ఏలూరు జిల్లా కామవరపుకోటలో మదర్ తెరిసా ఆటో డ్రైవర్ అసోసియేషన్ వారు ఈ కూటమి ప్రభుత్వం ఈ మధ్య చేపట్టిన స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. ఈ పథకం వల్ల ఆటో డ్రైవర్లు కిరాయిలు లేక ఆర్థికంగా ఇబ్బందికి గురవుతున్నారు అని తెలిపారు. కొంతమంది ఆటో డ్రైవర్ ఫైనాన్స్ కంపెనీల ద్వారా ఆటోలు తెచ్చుకున్న వారు కిరాయి లేక ఫైనాన్స్ కట్టలేక పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. మా ఆటో డ్రైవర్స్ పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు మొదలైనవి ఆర్థిక భారంగా మారాయని తెలియజేశారు. గత ప్రభుత్వం ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. కావున ఈ కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే స్పందించి సంవత్సరానికి 25,000 ఆర్థిక సహాయం అందజేయాలని కోరుకుంటున్నామని అన్నారు.
శ్రీనివాస్ కుమార్ అండి, మాది కామవరపుకోట, ఏలూరు జిల్లా. ఇప్పుడు వచ్చిన నూతన కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకి ఆర్టీసీ ఉచిత పథకం పెట్టడం వల్ల చాలామంది ఇంచుమించు 33 లక్షల మంది ఆటో వాళ్ళు కడుపు కొట్టినట్టు అయింది. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళకి ఏదో రకంగా న్యాయం చేసి 10,000 రూపాయలు ఇస్తానని అంటున్నాడు. కానీ 10,000 రూపాయలతో ఒక ఆటో కుటుంబం, ఒక మనిషి వెనకాల భార్య, పిల్లలు, ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు. వీళ్ళందరూ కూడా పోషించాలంటే 10,000 రూపాయలతో సంవత్సరం మొత్తం కూడా 365 రోజులు ఎలా పోషించగలుగుతాడో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఆటో వాళ్ళకి సంవత్సరానికి 10,000 కాకుండా ఇంచుమించు కనీసం 25-30 వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ రకంగా నేను ఆటో యూనియన్ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుందండి.
నా పేరు శ్రీధర్ అండి. కామవరపుకోట మండలం, ఏలూరు జిల్లా. మాది మదర్ తెరిసా ఆటో యూనియన్. ఇప్పుడు ఈ ఆగస్టు 15న మనకి స్త్రీ శక్తి పథకం ఫ్రీ బస్సు సర్వీస్ పెట్టిన కాడి నుంచి మా ఆటో వాళ్ళకి ఎటువంటి సర్వీస్ లేదండి. ఏదైనా ఉన్నా కానీ ఆ బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఇదివరకు మేము కొద్ది గొప్ప తోలుకునేది కూడా లేకుండా శాంతం పోయింది. ఇప్పుడు వచ్చిన ప్రయాణికులంతా కూడా చాలా వరకు కూడా ఇదివరకు ఆటో ఎక్కే వాళ్ళు ఆటో మానేసి ఆ బస్సు కోసం ఎదురు చూస్తున్నారండి. అలాగే మేము ఫైనాన్స్ కట్టవలసిన బళ్ళు కూడా ఉన్నాయి. కొంచెం అప్పుల పూర్వకంగా ఈ ఆటో మీద ఆధారపడి కుటుంబ పోషణ చేసుకుని మేము ఇలా తీర్చుకోవాలన్నా కానీ చాలా కష్టంగా ఉంటుంది. ఇది వరకు ఎక్కే మనుషులు కూడా ఇప్పుడు మానేసి ఆ బస్సు కోసం ఎదురు చూస్తున్నారు, అదే ఏ టైంకి వచ్చినా కానీ. గత ప్రభుత్వం ఉందంటే జగన్ పరిపాలన అప్పుడు కొంచెం మాకు చెయ్యూత ఇచ్చాడు 10,000 అనేది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూడా మాకు కొంచెం చెయ్యూతనిచ్చి మమ్మల్ని ఆదుకుంటే కొంచెం మాకు సాయంగా ఉంటుంది. కనుక ఈ ప్రభుత్వాన్ని కూడా మాకు కొంచెం సాయం చేయాలని కోరుకుంటున్నాం.